గిరి ప్రదక్షిణ చేస్తున్న భవానీలకు, దుర్గమ్మ భక్తులకు కుటుంబ సభ్యులతో కలిసి ప్రసాదం, పండ్లు, అల్పాహార వితరణ చేసే కార్యక్రమాన్ని తన తండ్రి వెల్లంపల్లి సూర్యనారాయణ ప్రారంభించారని మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఈ సాంప్రదాయాన్ని తన తరం తర్వాత కూడా మిగతా తరాల వారు కూడా చేయాలని దుర్గమ్మను ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. బ్రాహ్మణ వీధిలో గల విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ కార్యాలయం వద్ద భవానీ దీక్ష విరమణ గిరి ప్రదక్షిణ చేస్తున్న భవానీలకు, భక్తులకు ప్రసాదాలు, పండ్లు, అల్పాహార వితరణ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ, భవానీ దీక్ష విరమణ సమయంలో భవానీలకు, భక్తులకు ప్రసాదం, పండ్లు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. వెల్లంపల్లి సూర్యనారాయణ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. అప్పుడు నుండే కుటుంబ సభ్యులతో కలిసి వెల్లంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. భవానీలకు, దుర్గమ్మ భక్తులకు ప్రసాదం, పండ్లు, అల్పాహార వితరణ చేయడం జరిగిందన్నారు. కఠిన దీక్షలు చేసే భవానీలకు అల్పాహారం, ప్రసాదం, పండ్లు వారి కుటుంబ సభ్యులతో కలిసి వితరణ చేయడం ఎంతో సంతృప్తిగా, సంతోషంగా ఉందన్నారు. ఆ దుర్గమ్మ ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. ప్రతి సంవత్సరం వెల్లంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరికొన్ని సేవా సంస్థలు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ రుహుల్లా, ఆర్యవైశ్య నాయకులు కె విద్యాధర్రావు తదితర నేతల చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
భవానీ దీక్ష గిరి ప్రదక్షిణ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ప్రసాద వితరణ చేయడం అనేది మా నాన్నగారి దగ్గర నుంచి కూడా స్వర్గీయ వెల్లంపల్లి సూర్యనారాయణ గారు ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఆ దరిమిలో ఈరోజు మా కుటుంబ సభ్యులంతా కూడా వెల్లంపల్లి ఫౌండేషన్ అని చెప్పని ఈ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. చాలా సంతృప్తిగా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే అమ్మవారి దీక్షతో, కఠిన దీక్షతో వాళ్ళు దీక్ష చేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తారో అటువంటి భక్తులకి ప్రసాద వితరణ చేయడం వల్ల మంచి జరుగుద్దని చెప్పని మా నాన్నగారు మొట్టమొదటి నుంచి మా అందరికీ కూడా చెప్పేవాళ్ళు. మా కుటుంబ సభ్యులు, మా అన్నయ్య గారు కానీ, మా బావగారు, మా చెల్లి, మా తమ్ముడు, మా మరదలు అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లాగా మంచి కార్యక్రమం చేసి భగవంతుడి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు మన విజయవాడ నగరంలోన ఏదైతే భవానీ దీక్షలు 21వ తారీఖు నుంచి మొదలైనాయి, గిరి ప్రదక్షిణ అనేది భవానీలు చేయటం మొదలైంది. ప్రతి సంవత్సరం వెల్లంపల్లి ఫౌండేషన్ ద్వారా వెల్లంపల్లి సూర్యనారాయణ గారు, అంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాజీ మంత్రివర్యులు గారు, వాళ్ళ ఫాదర్ వెల్లంపల్లి సూర్యనారాయణ గారు మొదలుపెట్టినారు. భవానీలు దీక్ష చేస్తూ వచ్చి గిరి ప్రదక్షిణ చేయటము, గిరి ప్రదక్షిణ చేస్తున్న తరుణంలో ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి అల్పాహారం పెట్టడము, ఫ్రూట్స్ అందించటము, అన్ని రకాలు అల్పాహారాలు ఇక్కడ ఏర్పాటు చేయటము, చక్కని అల్పాహారం వాళ్ళకి అందజేసి కడుపు నిండా వాళ్ళు తిని గిరి ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ వాళ్ళు ఇళ్ళకి చేరే వరకు ఇక్కడ విజయవాడ నగరంలోన ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఆచరిస్తూ ఉంటారు. కనీసం ఈ గిరి చుట్టూ ఒక 100 అయినా ఇలాగా పెడతా ఉంటారు. కానీ అందులోన వెలంపల్లి ఫౌండేషన్ ద్వారా ఎన్నో ఏళ్లగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వాళ్ళ ఫాదరు ఎన్నో ఏళ్లగా దీన్ని కొనసాగించారు. అలాగే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, వాళ్ళ అన్నగారు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయటం, చక్కగా ప్రసాదాలు అందరికీ అందచేయటం అన్నది జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇంకా రాబోయే ఏళ్లలో కూడా వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి దీన్ని కొనసాగించాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, వాళ్ళ అన్నదమ్ములు కానీ అక్క చెల్లె వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాను.
మనందరికీ తెలిసిందే, గౌరవనీయులు పెద్దలు వెల్లంపల్లి సూర్యనారాయణ గారి జ్ఞాపకార్థం అనేక సంవత్సరాలుగా ఆయన అన్ని దేవాలయాలకి ఎంతో ఉపయోగ కార్యక్రమాలు చేస్తూ ఈ భవానీ దీక్షల విరమణ సమయంలో వారి ఇంటి ప్రాంగణంలో మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రసాద వితరణ కార్యక్రమం భవానీ భక్తులకు అందజేయడం చాలా సంతోషకరం. ఏది ఏమైనప్పటికీ విజయవాడ మహానగరంలో ఏ పూజ కార్యక్రమం చేసినా అందులో వెల్లంపల్లి సూర్యనారాయణ గారి ఫ్యామిలీ ఉండటం అనేది ఒక గొప్ప విశేషం. ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం, అందులో మేము కూడా భాగస్వాములు ఉండడం చాలా ఆనందదాయకం. ఇక్కడికి వచ్చినటువంటి భవానీ దీక్షలు అందరూ క్షేమంగా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళాలని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.